అందరికీ నమస్కారం. బ్రేకింగ్ న్యూస్, బిగ్ బాస్ కంటెస్టెంట్ల రెమ్యునరేషన్ వివరాలు ఎక్కువ ఎవరికి ఉందంటే ఆ డీటెయిల్స్ చూసే ముందు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. బిగ్ బాస్ ఎనిమిదవ season telugu ఘనంగా ప్రారంభమైంది. nagarjuna మరోసారి హోస్ట్గా సందడి చేశారు. ఈసారి కంటెస్టెంట్స్ అందరూ సోషల్ మీడియాకు దగ్గరగా ఉన్నవారు కావడంతో అందరికీ అంతగా కనెక్ట్ కాలేదని చెప్పవచ్చు. అయితే వారికి బిగ్ బాస్ ఇచ్చే రెమ్యునరేషన్ ఎంత ఉంటుందో అని నెటిజన్లు చర్చించుకుంటున్నారు. కానీ అధికారికంగా వారి రెమ్యునరేషన్ల వివరాలను ఎట్టి పరిస్థితుల్లో బిగ్ బాస్ రివీల్ చేయడు. సోషల్ మీడియాలో వస్తున్న ప్రకారం హౌస్లోకి వెళ్ళిన కంటెస్టెంట్ల రెమ్యునరేషన్ వివరాలు ఇలా ఉన్నాయి. అత్యధికంగా యాంకర్ విష్ణుప్రియకు ఎక్కువ మొత్తంలో అందుతుంది. రెమ్యునరేషన్లు ఇలా ఉన్నాయి. విష్ణుప్రియ వారానికి మూడు లక్షల డెబ్బై వేలు, యాంకర్ ఆదిత్య ఓం వారానికి మూడు లక్షలు సినీ నటుడు, నిఖిల్ వారానికి మూడు లక్షలు టీవీ నటుడు, యష్మి గౌడ వారానికి రెండున్నర లక్షలు టీవీ నటి, ప్రేరణ వారానికి రెండున్నర లక్షలు టీవీ నటి, శేఖర్ బాషా వారానికి రెండు లక్షల ముప్పై వేలు ఆర్జే, నైనిక వారానికి రెండు లక్షల ముప్పై వేలు డ్యాన్సర్, కిరాక్ సీత వారానికి రెండు లక్షల ఇరవై వేలు సినీ నటి యూట్యూబర్, అభయ్ నవీన్ వారానికి రెండు లక్షలు సినీ నటుడు, నబీల్ అఫ్రిది వారానికి ఒక లక్ష డెబ్బై వేలు యూట్యూబర్, సోనియా ఆకుల వారానికి ఒక లక్ష డెబ్బై వేలు సినీ నటి, పృథ్వీరాజ్ వారానికి ఒక లక్ష యాభై వేలు టీవీ నటుడు, బెజవాడ బేబక్క వారానికి ఒక లక్ష ముప్పై వేలు యూట్యూబర్, నాగమణికంఠ వారానికి ఒక లక్ష ఇరవై ఐదు వేలు టీవీ నటుడు. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.